హాయ్ అండి, welcome to latest updates. ఉల్లి లేనిదే మనం ఏ వంట చేయలేం. కానీ ఇప్పుడు ఉల్లిపాయ కొయ్యకుండానే ఉల్లి మాట వింటేనే మనకి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చేసింది. ఉల్లిపాయ మార్కెట్లో అరవై నుంచి డెబ్బై వరకు ఉందండి. మరి మీకు ఎలా ఉందో మార్కెట్లో కామెంట్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయ ధరలు ఇంత ఎక్కువగా ఆకాశాన్ని తాకితే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి? ఉల్లిని స్టాక్ పెట్టుకున్న వ్యాపారులకు మాత్రం ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతులకు కాస్త ఊరటగా ఉన్న సామాన్యులకు మాత్రం ఉల్లి పేరు వింటేనే కన్నీరు వచ్చే పరిస్థితులు వచ్చేసాయి. మనకి పడిన భారీ వర్షాలు, వరదల కారణంగా ఉల్లి ధర ఆకాశాన్ని అంటుతోంది. ఈ ఉల్లిపాయల ధర ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు ఇలా ఎక్కువగానే ఉంటుందండి. ఇంకా మనకి ఉల్లి కేజీ వంద రూపాయలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే కనుక ఉల్లిపాయల్ని ఇప్పుడే కొనుక్కొని స్టాక్ పెట్టుకోండి. గవర్నమెంట్ అయితే ఉల్లి ధరల్ని తగ్గించి వాళ్ళు స్టాక్ చేస్తారు కదా, బఫర్ జోన్లో నుంచి బయట తీసుకొచ్చి ఉల్లిపాయల్ని రైతు మార్కెట్ల ద్వారా కిలో ముప్పై ఐదు రూపాయలకి అమ్మే యోచనలో ఉన్న మనకు అది అందరి వరకు ఆ ఉల్లిపాయ ధర చేరుతుందో లేదో అనేది మనకి డౌటే అని చెప్పుకోవచ్చు. ఎవరైనా కానీ ఉల్లి ధర వంద రూపాయలు అవ్వకముందే ఇప్పుడు మనకి అరవై డెబ్బై ఉంది కదా, ఇలాంటప్పుడే మీరు తెచ్చుకొని కొంచెం ఒక ఐదు కిలోలు పది కిలోలు స్టాక్ పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఉల్లిపాయల ధర తగ్గేంత వరకు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను మీకు ఈ వీడియో చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ఏరియాలో ఉల్లి ధరలు ఎంతెంత రేట్లు ఉన్నాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి. Thank you friends. ఈ వీడియో కనుక మీ అందరికీ యూజ్ అయితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.